హాయ్ అండి. నమస్తే. ఇవాల్టి ఎపిసోడ్‌లో ఎనిమిది గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయి ఉన్న నెక్లెస్ కలెక్షన్స్‌ని చూపించబోతూ ఉన్నానండి. అన్నీ కూడా nine one six gold jewellery అండి. అండ్ that two మనకు హెచ్‌యుఐడి హాల్‌మార్క్
Kotha bangaru lokam.
And ఈ కలెక్షన్ అంతా కూడా C M R legacy of jewellery Nizampet బ్రాంచ్‌లో అవైలబుల్లో ఉన్నాయండి. హైదరాబాద్ లొకేషన్‌లో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్‌గా స్టోర్‌కి విజిట్ అయ్యి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని తీసుకోండండి. ఒకవేళ ఎన్ఆర్ఐ కస్టమర్స్ ఉన్నా లేదా స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకున్నా డైరెక్ట్‌గా మీరు త్రూ ఆన్లైన్ పర్చేస్ కూడా చేసుకోవచ్చండి. వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు. మీరు వీడియో కాల్ త్రూ కలెక్షన్స్‌ని చూడొచ్చండి. అండ్ మీకు ఏ డిజైన్ నచ్చినా మీరు ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. అండ్ ఫైనల్ చేసుకుంటే ప్రైజెస్ కూడా లెస్ అవుతాయండి. అండ్ ఇప్పుడు మనం చూస్తున్న ఈ నెక్లెస్ చూడండి, రామ్ పరివార్ లాకెట్‌తో వచ్చేసింది. ఫిఫ్టీన్ పాయింట్ సెవెన్ నైన్ గ్రామ్స్‌లో డిజైన్ చేశారండి. ప్రస్తుతం ఈ కలెక్షన్ అంతా కూడా C M R legacy of jewellery Nizampet బ్రాంచ్‌లో అవైలబుల్ ఉన్నాయి. లైట్ వెయిట్‌లోనే గ్రాండ్‌గా కనిపించేలాగా బెస్ట్ కలెక్షన్స్‌ని అయితే తెప్పించారండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్‌ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్‌గా నేను పెట్టేటువంటి all type of gold jewellery కలెక్షన్స్‌ని మీరు మిస్ కాకుండా విజిట్ చేయొచ్చండి. అండ్ మన kotha bangaru lokam official Instagram పేజ్‌లో కూడా రెగ్యులర్‌గా అప్డేట్స్ అనేది వస్తాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో చేయండి. అండ్ ఈ నెక్లెస్ వచ్చేసి టెన్ పాయింట్ డబల్ సిక్స్ grams ఉందండి. సేమ్ ప్యాటర్న్‌లో లాకెట్ మనకు రూబీ స్టోన్‌తో హైలైట్ అవుతూ వస్తుంది. అండ్ ఈ డిజైన్ కూడా టెన్ పాయింట్ ఎయిట్ సిక్స్ two గ్రామ్స్‌లోనే available ఉందండి. నెక్లెస్ అంతా కూడా ఎల్లో గోల్డ్‌లోనే హైలైట్ అవుతుందండి. కొంచెం సింపుల్‌గా పిల్లలకైనా కూడా పెట్టగలిగేలాగా డిజైన్ చేసినటువంటి cute necklace అన్నమాట. నెక్స్ట్ మోడల్ అండి. యూ షేప్‌లో డిజైన్ చేస్తూ రూబీ స్టోన్ అలాగే పర్ల్ డ్రాప్స్ అండ్ మువ్వల డ్రాప్స్ కాంబినేషన్‌లో డిజైన్ చేశారండి. వెయిట్ కూడా మనకు టెన్ పాయింట్ టూ సిక్స్ గ్రామ్స్‌లోనే అవైలబుల్ ఉందండి. నెక్లెస్ వేసుకున్న నిండుగా కనిపిస్తుంది. యూ షేప్‌లో ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుందండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సింపుల్‌గా డిజైన్ చేసినటువంటి నెక్లెస్ అన్నమాట. ఎయిట్ పాయింట్ సెవెన్ టూ nine గ్రామ్స్‌లో ఈ మోడల్ అవైలబుల్ ఉందండి. చైన్ ప్యాటర్న్‌లో వస్తుంది. సింపుల్‌గా సైడ్ బ్రోచెస్ అండ్ చిన్న లాకెట్ అనేది హైలైట్ అవుతూ వస్తుందండి.
అలాగే నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. సో ఈ మోడల్ కూడా విత్ సీజెడ్స్ హైలైట్ అవుతుంది. అండ్ ఇందులో మనకు లాకెట్ వచ్చేసి ఎమరాల్డ్ స్టోన్ ఓవెల్ షేప్లో హైలైట్ అవుతూ వచ్చిందండి. ఎంటైర్ నెక్లెస్ అంతా కూడా సీజెడ్స్తో డిజైన్ చేశారు. Nine point one eight three grams ఉందండి గోల్డ్ వెయిట్. అలాగే ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సింపుల్ నెక్లెస్లో ఇంతకుముందు మనం రూబీ స్టోన్ చూసాం కదా, అదే ప్యాటర్న్లో మనకు ఒకవేళ గ్రీన్ స్టోన్ రిక్వైర్మెంట్ ఉన్నా కూడా డిజైన్ అయితే అవైలబుల్ ఉందండి. చైన్ మోడల్లో సింపుల్గా ఇష్టపడే వాళ్ళకు బెస్ట్ కలెక్షన్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ మోడల్ని చూసేద్దామండి. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి ఎంటైర్ గ్రీన్ స్టోన్తో హైలైట్ అవుతుందండి. అండ్ you షేప్లో వచ్చేసింది. అలాగే దట్టు మనకు లాకెట్ ప్యాటర్న్ కూడా లీఫ్ స్టైల్లో ఇలా హ్యాంగింగ్ స్టైల్లో అయితే ఉంటుందండి. అండ్ వెయిట్ వచ్చేసి థర్టీన్ పాయింట్ త్రీ ఎయిట్ త్రీ గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అండ్ నెక్స్ట్ మోడల్ అండి, యూ షేప్లో డిజైన్ చేసినటువంటి మరొక నెక్లెస్. ఆల్టర్నేటివ్గా డ్రాప్ షేప్లో కెంపులు పచ్చలు వచ్చేసాయండి. అండ్ కిందికి అంతా కూడా పర్ల్స్తో పాటు చిన్న మువ్వల డ్రాప్స్ని ఇంక్లూడ్ చేశారండి. వెయిట్ వచ్చేసి నైన్ పాయింట్ ఫైవ్ వన్ గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. ఎవ్రీ నెక్లెస్కి కూడా బ్యాక్ థ్రెడ్ వస్తుంది. బ్యాక్ చైన్స్లో మోడల్స్ సపరేట్గా అవైలబుల్ ఉంటాయి. అండ్ ఇది వన్ మోర్ నెక్లెస్ అండి. కెంపులు పచ్చలు కాంబినేషన్లో ఎల్లో గోల్డ్లో వస్తుందండి చుట్టూ ఫినిషింగ్ అంతా కూడా. And eleven point two one four grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. ఇంత లైట్ వెయిట్లో నెక్లెస్ కలెక్షన్స్ అంటే మనం జనరల్గా చాలా రేర్గా చూస్తామండి. బెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ that too very light వెయిట్లో డిజైన్ చేసినటువంటి మోడల్స్ అండి. ఒక్కొక్క నెక్లెస్ చాలా చాలా ఎలిగెంట్గా ఉంది. ఈ మోడల్ వచ్చేసి లెవెన్ పాయింట్ త్రీ టూ గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నాము. మిడిల్లో పికాక్స్ వచ్చాయి. అలాగే రూబీ స్టోన్ అండ్ సీజర్స్తో ఫినిషింగ్ అనేది ఆల్టర్నేటివ్గా హైలైట్ అవుతూ వచ్చిందండి. అండ్ వెయిట్ కూడా టెన్ పాయింట్ డబల్ జీరో three గ్రామ్స్లోనే అవైలబుల్లో ఉంది. బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. ఇది యూ షేప్లో వచ్చినటువంటి మరొక నెక్లెస్ అన్నమాట. ఓవెల్ షేప్లో ఎమరాల్డ్ స్టోన్స్ హైలైట్ అవుతూ వచ్చాయండి. అండ్ ఈ డిజైన్లో కూడా మువ్వలతో పాటు పర్ల్ డ్రాప్స్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారండి. నెక్ పార్ట్లో చైన్ ఫినిషింగ్ ఉంటుంది. Nine point five double eight గ్రామ్స్లో design చేశారండి. అండ్ నెక్స్ట్ డిజైన్, సో ఇది మనకు కొంచెం బ్రాడ్ లుక్లో వస్తుంది రామ్ పరివార్ లాకెట్తో. చైన్ ఫినిషింగ్లోనే కొంచెం బ్రాడ్గా కావాలి అనుకుంటే ఈ విధంగా అవైలబుల్ ఉందండి. సైడ్ బ్రోచెస్ లక్ష్మీదేవితో డిజైన్ చేశారు. అండ్ ఈ డిజైన్లో వెయిట్ వచ్చేసి eleven point two seven two grams ఉందండి గోల్డ్ వెయిట్. ఇది one more necklace. So Nellore work finishing అనేది వస్తుందండి. లక్ష్మీదేవిని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేసినటువంటి మోడల్ అనమాట. కెంపులు పచ్చలు సీజెట్స్ వచ్చేసాయి. నెక్లెస్ అంతా కూడా పికాక్ మోటివ్స్తో హైలైట్ అవుతుందండి. లాకెట్కి వచ్చేసి మువ్వల డ్రాప్స్ ఇచ్చారు. Eighteen point one nine one grams ఉంది గోల్డ్ వెయిట్.
Lightweightలో వన్ మోర్ నెక్లెస్ చూస్తూ ఉన్నామండి. లక్ష్మీదేవితో పాటు రూబీ ఎమరాల్డ్స్తో చిన్న ఫ్లవర్ డిజైన్ అనేది వచ్చిందండి. అండ్ లాకెట్లో కూడా బిగ్ సైజులో అమ్మవారు వస్తారు. హ్యాంగింగ్స్ కూడా మనకు గ్రీన్ లీవ్స్ లాగా అలాగే రూబీ బీడ్స్ అండ్ పర్ల్స్తో ఇచ్చారండి. లెవెన్ పాయింట్ సెవెన్ గ్రామ్స్ ఉంది. అండ్ ఇది వన్ మోర్ నెక్లెస్ సింపుల్గా వస్తుందండి. లక్ష్మీదేవితో పాటు ఆల్టర్నేటివ్గా గ్రీన్ స్టోన్స్తో చిన్న ఫ్లవర్ డిజైన్ అనేది ఇచ్చారు. అండ్ లాకెట్ వచ్చేప్పటికి చాంద్బాలి స్టైల్లో వచ్చేసిందండి. Green beads with gold cap finishing and మువ్వల డ్రాప్స్ వచ్చాయి. టెన్ పాయింట్ సిక్స్ త్రీ గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్లో ఉందండి. అలాగే మరొక డిజైన్ చూస్తూ ఉన్నాము. సో ఈ ప్యాటర్న్ వచ్చేసి మ్యాంగో ఫినిషింగ్ విత్ లక్ష్మీదేవి లాకెట్ వచ్చేసింది. ఓన్లీ రూబీ కాంబినేషన్ అండి. నెక్లెస్ అంతా కూడా మ్యాంగో డిజైన్లో లక్ష్మీదేవిని ఇంక్లూడ్ చేస్తూ చాలా బాగా వచ్చిందండి నెక్లెస్ అయితే. Thirteen point two double seven grams ఉంది gold weight. And two line మోడల్లో వచ్చినటువంటి నెక్లెస్ చూస్తూ ఉన్నామండి. లక్ష్మీదేవి మోటివ్స్తో మరియు స్టోన్ ఫ్లవర్స్ ఫినిషింగ్ ఇచ్చారు. అండ్ నెక్ పార్ట్లో వచ్చేప్పటికి రూబీ ఎమరల్డ్స్ ఓవెల్ షేప్లో ఆల్టర్నేటివ్గా డిజైన్ చేశారండి. ఈ design weight twenty two point six three seven గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.